సార్, ఆ తర్వాత రాముడు తర్వాత అసలు అయోధ్య ఏమైంది సార్? అంటే ఆ తర్వాత దాన్ని ఎవరు తీసుకొని మళ్ళీ పరిపాలించారు?
మంచి ప్రశ్న అడిగారమ్మా. ఈ ప్రశ్నకు అసలు ముందే జవాబు చెప్పాలి. ఏమిటంటే వీళ్ళది ఇక్ష్వాకు వంశం అంటారు. ఇక్ష్వాకు వంశం అంటే సూర్యవంశం. ఈ సూర్యవంశంలో అనేక మంది చక్రవర్తులు పుట్టుకుంటూ వచ్చారు. ఇక్ష్వాకు దాన్నే సాకేత్ అంటారు. ఆ ఏరియాని సాకేత్ అనే పేరుతో కూడా పిలుస్తారు. ఆ ఇక్ష్వాకు వంశంలోనే మాంధాత, భగీరథుడు, సత్యహరిశ్చంద్రుడు, దిలీపుడు, రఘుమహారాజు, అజమహారాజు, దశరథ మహారాజు, ఇలా ఒక పెద్ద పరంపరలాగా వచ్చారు. ఆ వచ్చినటువంటి పరంపరలో తర్వాత శ్రీరాముడు, తర్వాత లవుడు, ఆ లవుడు తర్వాత లవుడు యొక్క సంతానం, వీళ్ళు ఇన్ని వేల సంవత్సరాలుగా పరిపాలిస్తూనే వచ్చారు. వీళ్ళందరినీ సూర్యవంశ సుక్షత్రియులు అంటారమ్మా. ఈ సూర్యవంశ క్షత్రియులు ఎప్పటిదాకా ఉన్నారంటే ఇప్పుడు కూడా ఉన్నారు కొంతమంది. ఇప్పుడు కూడా ఉత్తరప్రదేశ్లో ఆ సూర్యవంశస్థులు ఉన్నారు. కాకపోతే ఇప్పుడు డెమోక్రసీ వచ్చింది కాబట్టి వాళ్ళకి రాజ్యాధికారం లేదండి.
ఓకే సార్, శ్రీలంకలో రావణాసురుడి మమ్మీ, I mean skeleton ఇంకా ఉంది, ఈజిప్ట్లో ఉంటాయి కదా సార్, అలాంటి మమ్మీ ఇంకా ఉంది అంటున్నారు, నిజంగానే ఉన్నదా సార్?
నేనైతే వెళ్ళి శ్రీలంక చూడలేదమ్మా. మీకెంత తెలుసో నాకు అంతే తెలుసు. ఆ మమ్మీ ఉండవచ్చు, ఉండకపోవచ్చు, కానీ కొంతమంది ఉన్నదే అని చెబుతూ ఉన్నారు.
ఓకే.
కాకపోతే అది ఎంతవరకు వాస్తవం అనేది చరిత్రకారులు కాకుండా సైంటిస్టులు చెప్పాలి, అంతే కదా. ఆ మమ్మీ నిజంగా ఇప్పటి వరకు ఉన్నదా? కాకపోతే అప్పుడు చాలా భారీగా ఉండేవాళ్ళు మనుషులు, వాళ్ళ సైజు కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉండేది. చాలా పెద్ద పెద్ద సైజులో ఉండేవాళ్ళు పూర్వం మనుషులు.